పారిశ్రామిక ప్రాంతానికి చెందిన పలువురు యువకులు ఆదివారం NCP పార్టీలో చేరారు. ఈ మేరకు గోదావరిఖనిలోని NCP పార్టీ ఉత్తర తెలంగాణ కేంద్ర కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ జిల్లా నాయకులు చెన్నూరి నాగరాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు గోలివాడ ప్రసన్నకుమార్ ముఖ్య అతిథిగా హాజరై తన అనుచరులతో పార్టీలో చేరిన కాకతీయ నగర్ యువ నాయకులు ములుగురి మహేష్కు కండువాలు కప్పి పార్టీలోకి ఘన స్వాగతం పలికారు. ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన కళ యువకులను NCP పార్టీలో చేరాలని ఆహ్వానం పలికారు.
నాయకుడు NCP పార్టీలో చేరడం జరిగింది. తనతో పాటు తన ఫాలోవర్స్ని ఈరోజు NCP పార్టీలో, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పి పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పేది ఏంటంటే, యువకులు, యువ నాయకులు ఎవరైతే ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన ఉందో మీరు NCP పార్టీలో జాయిన్ కండి. మీకు తగిన గౌరవము, తర్వాత మీరు ఏదైతే సేవ చేయాలన్నా ప్రజలకు ఖచ్చితంగా మేము మీ వెన్నంటే ఉండి మీ యొక్క భవిష్యత్తుకి మేము భరోసా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. జై NCP.
ఈ కార్యక్రమంలో NCP పార్టీ నాయకులు ముజాహిద్తో పాటు కాకతీయ నగర్కు చెందిన యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.